రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. ఈరోజు మన వీడియోలో టాపిక్ దేని గురించి అంటే కోళ్ళకు కాళ్ళపట్లు. కాళ్ళపట్లకి ఈ మెడిసిన్ వాడతారు, ఇది ఏందో కూడా చెప్తాను. కాళ్ళపట్లకి ఎటువంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, కాళ్ళపట్లను ఎందుకు వస్తాయి అనేది ఈరోజు మాట్లాడదాం. కాళ్ళపట్లను ఎందుకు వస్తాయి అంటే బ్రదర్, మెయిన్గా ఆహార లోపం, పోషకాహార లోపం వల్ల కాళ్ళపట్లనే వస్తూ ఉంటాయి. సో ఆ కాళ్ళపట్లు అనేది ఎలా నివారించుకోవాలి, అవి ఎన్ని స్టేజ్లు ఉంటాయి అనేది చెప్తాను. కాళ్ళపట్లు అనేది రెండు స్టేజ్లుగా అభివర్ణించవచ్చు, స్టేజ్ 1, స్టేజ్ 2. స్టేజ్ 1లో ఏంటంటే కోడి అనేది నడుస్తూనే ఉంటుంది, కాకపోతే కాళ్ళు ఎత్తేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆనలు వచ్చిన కోళ్ళు ఎలా నడుస్తే అలా నడుస్తూ ఉంటుంది. మీకు కనుక కోడి అలా కనపడుతుంటే ఒకసారి కోడిని పట్టుకొని చూడండి, కాళ్ళకు ఆనలు ఏమైనా ఉన్నాయా లేవా, ఓకే దెబ్బలు ఏమైనా ఉన్నాయా లేవా, దెబ్బలు లేవు ఆనలు లేవు అంటే అది కాళ్ళపట్లు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. సో దానికైతే మాత్రం స్టేజ్ 1 స్టేజ్ 2 అని రెండు స్టేజ్లు చెప్పాను కదా. స్టేజ్ 2కి వెళ్ళినప్పుడు అయితే మాత్రం కోడి అనేది కొంచెం ముందుకెళ్ళి కూర్చుంటుంది, మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి కూర్చుంటుంది, నడిసిద్ది కాకపోతే కొంచెం ముందుకెళ్ళి కూర్చుంటుంది. ఉండే కొద్ది ఉండే కొద్ది అసలు నడవదు, అది కింద పడుకునే ఉంటుంది, ఇంకా ఆరబడిపోయి ఇక సచ్చిన శవం ఎలా ఉంటుంది అలా ఉండిపోద్ది. ఇంకా దానికి ఏం చేయలేము. సరే ఫస్ట్ స్టేజ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా రికవరీ అయితే మాత్రం 99.999% రికవరీ ఉంటుంది ఫస్ట్ స్టేజ్లో ఉంటే. సెకండ్ స్టేజ్లో ఉంటే 50-50, తగ్గొచ్చు తగ్గకపోవచ్చు, ఏం చేయలేము ఇంక దానికైతే. సో ఫస్ట్ స్టేజ్లో ఉంటే ఏ మెడిసిన్ వాడాలి, సెకండ్ స్టేజ్లో ఉంటే ఏ మెడిసిన్ వాడాలో కూడా చెప్తాను. ఫస్ట్ స్టేజ్లో అక్కడ మీకు కనపడతా ఉంది ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ అని చెప్పేసి మీకు డిస్ప్లేలో కనపడతా ఉంటే ఒక ఫస్ట్ స్టేజ్ వీడియో కనపడుతుంది, సెకండ్ స్టేజ్ ఫోటో కనపడుతుంది. సో ఏ మెడిసిన్ వాడాలో చెప్తాను. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి న్యూరోబిన్ అన్న, ఇది న్యూరోబిన్, ఓకేనా. న్యూరోబిన్ యాంపిల్స్ ఇవి మన హ్యూమన్ మెడికల్ షాప్లో దొరుకుతుంది న్యూరోబిన్ యాంపిల్స్. ఇది వచ్చేసి 15 రూపాయలు ఉంటుంది ఒక్కొక్క యాంపిల్, 15 రూపాయలు, 15 రూపీస్, 15 రూపాయలు, 15 రూపాయలు. సో ఈ యాంపిల్ ఒకటి తీసుకొచ్చి దీంట్లో 2 ml ఉంటుంది. ఈ 2 mlని ఈ పైన ఇది కట్ చేసేసి సిరంజితో తీసి 0 అంటే 5 నెలలు అంటే 6 months 5 months 7 months మధ్యలో ఉంటే 0.5 ml చేసుకోవాలి. అదే 7 months above దాటింది అనుకోండి 0.7 ml నుంచి 1 ml వరకు చేసుకోవచ్చు. కానీ ఇది చేసేటట్టయితే మాత్రం ఖచ్చితంగా రికవరీ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే దానా వచ్చేసి అంటే ఫీడ్ వచ్చేసి గట్టి ఫీడ్ పెట్టకూడదు, తొందరగా డైజెషన్ అయిపోయి ఫుడ్ పెట్టుకోవాలి. అంటే తౌడన్నం లాంటిది కానీ, మజ్జిగ అన్నం లాంటిది కానీ, ఇడ్లీ లాంటిది కానీ ఇలాంటిది పెట్టుకోవాలి ఇంజెక్షన్ చేసిన తర్వాత. సో ఇదైతే మాత్రం 2 ml ఉంటుంది. కంటిన్యూషన్ ఒక 4-5 రోజులు అయితే ఖచ్చితంగా చేయండి. పుంజ పిల్ల అయితే మాత్రం నార్మల్గా యాజ్ యూజువల్ స్థాయికి వచ్చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే మెడిసిన్ చేసేటప్పుడు ఏదో ఎవరో చెప్పారు కదా అని మెడిసిన్ అయితే గుడ్డిగా నమ్మి చేసేమాకండి. కోడి కండిషన్ అనేది ఇలా వీడియోలు చేసే వాళ్ళకి పెట్టండి, దీనికి ఏ ఇంజెక్షన్ వాడాలని అప్పుడు చెప్పండి. ఎందుకంటే స్టేజ్ని బట్టి కోడి పరిస్థితిని బట్టి మెడిసిన్స్ మారుతూ ఉంటాయి. సపోజ్ ఇది ఉంది, ఇది ఒక్కోడికి ఈ కండిషన్లో ఒక్కోడి ఒక కండిషన్లో ఉన్నప్పుడు ఇది చేయాలి, ఇంకో కండిషన్లో ఉన్నప్పుడు ట్రైబివేట్ చేసుకోవాలి ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు కూడా. సో అలాంటివి మార్చుకుంటూ ఉండాలి. కొన్ని న్యూరోకైండ్ చేసుకోవాలి, న్యూరోబిన్ చేసుకోవాలి, న్యూరోబిన్ గోల్డ్ చేసుకోవాలి. సో ఇలాంటి కండిషన్స్ అనేవి చాలా ఇలా కోడి కండిషన్ బట్టి మెడిసిన్స్ అనేవి మార్చుకోవాలి. ఏదో చెప్పారు కదా అని ఏ కండిషన్లో ఉన్నా దాని పరిస్థితి అటు ఇటుగా ఉన్నా కూడా ఇదే మెడిసిన్ వాడితే ఉపయోగం ఉండదు. ఏ ఫస్ట్ స్టేజ్లో ఉన్నా కూడా మీరు ఏ మెడిసిన్ పడితే ఆ మెడిసిన్ వాడారనుకోండి కూడా రికవరీ అవ్వదు, తర్వాత ప్రాబ్లం వస్తుంది. సో సెకండ్ స్టేజ్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టేజ్ అయితే మాత్రం ఇది చేసుకోవాలి, ఖచ్చితంగా రికవరీ అయితే పక్కా ఉంటుంది. సెకండ్ స్టేజ్కి వస్తే మాత్రం రికవరీ అని 50-50 అన్నా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో దానికి ఎటువంటి మెడిసిన్ వాడాలని దాని గురించి మాట్లాడదు. ఎందుకంటే నేను సెకండ్ స్టేజ్ కాళ్ళబట్టలు వచ్చేంతవరకు అయితే నేను ఉండను, ఫస్ట్ స్టేజ్లోనే అయితే ఇది చేస్తాను. నాకైతే రికవరీ ఎప్పుడు బాగుంటుంది. ఇంతవరకు అయితే నా దొడ్లో లాస్ట్ 1 year నుంచి కాళ్ళపట్లు అనేవి 38 కోళ్ళకు వచ్చినాయి.
ఒకటే చనిపోయింది. అది కూడా నేను లేకపోవడం వల్ల ఒకటే చనిపోయింది. 38లో ఒకటే చనిపోయింది, 37 అయితే రికవరీ ఉంది. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి మరి రికవరీ ఎలాగ ఉందని. నా పర్సనల్ ఒపీనియన్ నేను చెప్పాను, నా దగ్గర రికవరీ ఎలా ఉందని చెప్పి. సో సెకండ్ స్టేజ్కి వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటంటే, సెకండ్ స్టేజ్లో ఉంటే కోడి అనేది పూర్తి కింద పడుకునేసి ఉంటుంది. సెకండ్ స్టేజ్లో ఉంటే మన వెటనరీ షాపులోనే పాలిబిన్ దొరుకుతుంది. పాలిబిన్ వెటనరీ మెడికల్ షాపులో పాలిబిన్ దొరుకుతుంది. ఇలాంటి యాంపిల్స్ అవి కూడా న్యూరోబిన్ ఎలాగుందో ఇలాగే ఉంటుంది ఆ పాలిబిన్ కూడా. ఆ పాలిబిన్ ప్లస్ మోనోసెఫ్ 250 ఉంటుంది కదా, మోనోసెఫ్ 250లో పౌడరు ప్లస్ డిస్టిల్ వాటర్ ఇస్తాడు. ఆ డిస్టిల్ వాటర్ పీక్ పక్కనే వేయండి. ఆ మోనోసెఫ్ పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ దాంట్లో ఆ పాలిబిన్ మిక్స్ చేయండి. పాలిబిన్ మిక్స్ చేసేసి దాని బాడీ లోపలికి బోరకండకి ఇంజెక్ట్ చేయాలి. బోరకండకి ఇంజెక్ట్ చేసి అది 5 రోజులు కావచ్చు, 10 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, 50 ఆ సెకండ్ స్టేజ్కి వచ్చినప్పుడు రికవర్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కాబట్టి చెప్పలేము. అది మీరైతే కంటిన్యూషన్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు జింకోవిట్ మాత్రం ఇచ్చుకోవాలన్న. ఫస్ట్ స్టేజ్లో ఉన్నా ఇవ్వాలి, సెకండ్ స్టేజ్లో ఉన్న ఇవ్వాలి. మీరు జింకోవిట్ ఇవ్వలేని పక్షాన గ్లూకోజ్ వాటర్ అన్న ఇవ్వండి, లేకపోతే ఏదన్నా కషాయం బలానికి ఉపయోగించే కషాయం లాంటిది కానీ ఇచ్చుకోవాలి. మన తెలుగు మెడిసిన్స్కి వచ్చేప్పటికి బలంగా ఉపయోగిస్తారు కొన్ని కషాయాలు ఉంటాయి. నాకైతే వాటి గురించి తెలియదు, విన్నాను పేరైతే నన్ను కషాయాలు ఉన్నాయని చెప్పి నేనైతే వాడట్లేదు. నేనైతే మాత్రం ఇందాక చెప్పాను కదా, ఆ ఫీడ్ అయితే వాడుకుంటూ ఉంటాను, గోరువెచ్చని వేడి నీళ్ళు పెడతా ఉంటాను. నాకైతే రికవరీ ఎప్పుడు బాగానే ఉంటుంది. సో పరిస్థితి ఇదన్నా. సెకండ్ స్టేజ్కి వచ్చినప్పుడైతే మాత్రం 50-50%. ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు వీలైనంత వరకే కోళ్ళకి మెడిసిన్ అనేది వాడండి. లేట్ చేయమాకని, లేట్ చేశారంటే వచ్చే రిజల్ట్ అనేది చాలా దారుణంగా మనం ఆ రిజల్ట్కి మనం చాలా బర్డెన్ పే చేయాల్సి వస్తుంది. సో అది పరిస్థితి. ఇది గమనించండి ఖచ్చితంగా. అంతేగాని ఎవరో యూట్యూబర్లు ఏదో వీడియో చేస్తారని చెప్పి ఆ మెడిసిన్ తీసుకొచ్చి మాత్రం చేసేమాకండి. ఎందుకంటే కోడి కండిషన్ బట్టి మెడిసిన్ వాడాలి, ఏ మెడిసిన్ పడితే ఆ మెడిసిన్ వాడకూడదు, గుర్తుపెట్టుకోండి brother. Thank you so much అన్న, keep supporting us. Thank you so much, keep smiling.